అందరికీ నమస్కారం. నా తెలుగు కథల ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం మంచి స్నేహితుడెవరు అనే ఒక మంచి కథను తెలుసుకుందామా? ఈ కథ వినే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కథలోకి వెళ్తే, చాలా కాలం క్రిందట మంచి తెలివితేటలు, వివేకం ఉన్న ఒక రాజు ఉండేవాడు. అతడి పేరు ప్రతిష్టలు ఇతర రాజ్యాల వరకు పాకిపోయినవి. అనేక కళల్లో ఆరితేరిన కళాకారులు అతని మెప్పును, పారితోషికం పొందేందుకు దర్బారుకు విచ్చేసేవారు. అందులో కొందరు తమ తెలివితేటలను ప్రదర్శించి రాజు వివేకాన్ని పరీక్షించడానికి కూడా వచ్చేసేవారు. ఒకరోజు ఒక కళాకారుడు రాజు దర్బారుకు వచ్చాడు. అతను తనతో తను చేసిన మూడు బొమ్మలను కూడా తీసుకొని వచ్చాడు. ఆ మూడు బొమ్మలను రాజు ముందు ఉంచుతూ, రాజా, ఈ మూడు బొమ్మలను జాగ్రత్తగా పరిశీలించి ఏది అందమైన బొమ్మో, ఏది వికారమైన బొమ్మో, ఏది అందంగా కాక వికారంగా కాక ఉన్నదో పరిశీలించి చెప్పండి అని ప్రార్థించాడు. కళాకారుడు మాటలు విన్న రాజు ఆ మూడు బొమ్మలను చేత్తో పట్టుకొని పరిశీలించాడు. ఆ మూడు బొమ్మలు ఒకేలా ఎత్తుగా ఉంటూ బరువులో కూడా సమంగా ఉండటం, అన్నింటి పోలికలు ఒకేలా ఉండటం రాజు గమనించాడు. ఆ మూడు బొమ్మలను జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ఒక బొమ్మ రెండు చెవుల్లో రంధ్రమున్న సంగతిని గుర్తించాడు. ఒక సూదిని రంధ్రాలున్న బొమ్మ చెవిలో ఒకవైపు ఉంచి ఆ బొమ్మను కదిలించాడు. సూది మరో చెవిలోంచి సునాయాసంగా బయటకు వచ్చింది. ఇంకా మరో బొమ్మ చెవి మరియు నోటిలో రంధ్రం ఉండటం రాజు గమనించాడు. వెంటనే రాజు సూదిని చెవిలో దూర్చాడు. దూర్చిన సూది నోటి గుండా బయటికి వచ్చింది. ఇంకా మూడవ బొమ్మకు ఒక్క చెవిలో తప్ప మరెక్కడా రంధ్రాన్ని రాజు చూడలేకపోయాడు. ఆ చెవిలో దూర్చిన సూది బయటకు రాకుండా లోపలే ఉండటాన్ని రాజు గమనించాడు. తాను చేసిన పనుల గురించి రాజు గంభీరంగా ఆలోచించాడు. కాసేపైన తర్వాత ఆ కళాకారుని ఉద్దేశించి, మీరు చాలా తెలివిగలిగిన కళాకారులు అని అభినందించాడు. ఆ తర్వాత, పరిపూర్ణమైన వివేకాన్ని మీరు ఈ మూడు బొమ్మల ద్వారా జనాలకు బోధించడం నిజంగా నాకు ఆనందాన్ని ఇస్తుంది. మీరు ఈ మూడు బొమ్మల్లో మూడు రకాల మిత్రుల గురించి చెబుతున్నారు. ఇందులో మొదటి బొమ్మ మనకున్న చెడ్డ స్నేహితుడి గురించి చెప్తుంది. మీరు మీ కష్టాలను, బాధలను వినిపిస్తే అతడు అన్నిటినీ వింటున్నట్టు అభినయిస్తాడు. కానీ అతడు నిజంగా వినడు. అతడు ఏ ఒక్కరికి ఎలాంటి సహాయం చేయడు. చెవి ద్వారా విన్నది మరో చెవి ద్వారా వదిలేస్తాడు. ఇక రెండవ బొమ్మ రెండవ రకం స్నేహితుడి గురించి చెప్తుంది. మీ రహస్యాలను అతనితో చెప్పినప్పుడు సానుభూతితో వింటాడు. కానీ ఇతడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. మీ రహస్యాలను ఇతడు బట్టబయలు చేస్తాడు. ఇతడు తనలో మన రహస్యాలను దాచడు. ఇంకా ఈ మూడవ బొమ్మే చాలా ఉత్తమమైనది. ఈ బొమ్మ ఒక ఉత్తమ స్నేహితుడికి ప్రతిరూపం. మీరు చెప్పే మాటలను అతడు చాలా ఓపికతో, శ్రద్ధతో వింటాడని మీరు నమ్మకంగా నమ్మవచ్చును. మీ రహస్యాలను అతడు తనలో భద్రంగా తనలో దాచుకుంటాడు. ఎంత కష్టమైనా సరే అతడు ఆ రహస్యాలను బట్టబయలు చేయడు. ఇటువంటి మిత్రుడి సన్నిధిలో మీరు సురక్షితంగా ఉండగలరు. రాజుగారి మాటలు, విశదీకరణ ఆ కళాకారుడికి బాగా నచ్చాయి. అతడు రాజు వివేకాన్ని, తెలివితేటలను పొగిడాడు. అంతటితో కథ సమాప్తం. ఇంకా మీకు ఎటువంటి కథలు కావాలో కింద కామెంట్ చేయండి.